Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఆకుకూర మొత్తం తెంపేస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ కొంచెం మా హస్బెండ్ పొద్దున్న హెల్ప్ చేస్తారు. సో కొంచెం ఆకుకూర అంటే అర్జెంటుగా ఉంది అప్పుడే చేసేయాలన్నప్పుడు మాత్రం మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు. సో అక్కడ మెంతి ఉంది కదా, మెంతాకు, సో అదంతా మా హస్బెండే మొత్తం ఒలిచేసి ఇచ్చారు. ఇప్పుడు నేను ఇంకా కొత్తిమీర అంతా ఒలిచేస్తూ ఉన్నాను. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కొత్తిమీర అండ్ మెంతి, ఇంకొంచెం ఉండింది మెంతి, బట్ నేను దాన్ని వేరే కర్రీలో యూస్ చేశాను. సో ఈ రెండు కట్టలు కలిపి జస్ట్ 20 రూపీసే, అంటే 10 రూపీస్కి ఒకటి వచ్చిందంటే ఎంత బెటర్ కదా. సేమ్ మనం ఇవే కొత్తిమీర అయినా ఇంకేదైనా బయట షాప్లో తీసుకోవాలంటే, బయట షాప్ మీన్స్ మనకి మార్కెట్లో పెడతారు కదా, సో అలా తీసుకుంటే డెఫినెట్గా 20+ 30కి అట్లా ఇస్తారు కదా. బట్ ఏంటంటే ఇంటి దగ్గరికే వాళ్ళు పండించిన వాళ్ళు వస్తారు కాబట్టి చాలా చాలా తక్కువకి ఇస్తారు అండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకన్నీ అప్పుడు నీళ్లు చల్లుతూనే ఉంటారు కదా, కొంచెం ఏమైనా వర్షాలు అలా పడితే కొంచెం అలా బ్లాక్ కనిపిస్తుంది, బట్ లేదంటే చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ దీంతో పాటు నేను పాలకూర కూడా తీసుకున్నాను. సో ఇవంతా కలిపి 20 రూపీస్ కంటే ఎంత బెటర్ కదా. అందుకే మీకు దగ్గరలో ఎప్పుడైనా మార్కెట్ కాకుండా ఇంటి దగ్గరికి ఎవరైనా అమ్మడానికి వస్తే మాత్రం తీసుకుంటే చాలా చాలా బెటర్. అంటే మనం రైతుల దగ్గర నుంచి తీసుకుంటే అట్లీస్ట్ వాళ్ళకన్నా కొంచెం యూజ్ అవుతుంది కదా. అదే మార్కెట్ దగ్గర అయితే ఇది వీళ్ళు అంటే రైతుల దగ్గర కొనేసి వాళ్ళు మనకి ఎక్స్ట్రా డబల్ ఛార్జ్ ట్రిపుల్ ఛార్జ్లో మనకి ఇచ్చేస్తారు. సో మనం అక్కడ బాగుందిలే అనుకుంటాం, బట్ ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇంకా ఇంకా బెస్ట్ కదా. చాలా తక్కువకి వచ్చేస్తుంది అండ్ చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇక్కడ ఆకుకూర తెంపేశాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తా ఉన్నానంటే పులి బొంగరాలు ఎక్కడైనా విన్నారా? యాక్చువల్లీ ఏమైందంటే మాకు one of the friend Andhra నుంచి ఉన్నారు. సో ఆమె ఏం చేసిందంటే తను ఊరికే దోసపిండి మిగిలింది ఏదో ఏదో ఇట్లా నార్మల్గా మాట్లాడుతూ ఉంటే తను ఏం చెప్పిందంటే ఇవన్నీ మిక్స్ చేసి ఇలా చెయ్యు బాగా వస్తుంది, పులి బొంగరాలు అంటారంట అని చెప్పింది. అంటే తను గుంటూరు నెల్లూరు సైడు, సో ఇక్కడ అక్కడ చాలా ఫేమస్ అంట పులి బొంగరాలు అంటారంట. సో ఎవరైనా మేబీ నెల్లూరు గుంటూరు నుంచి ఉంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా నేను ఇంకా ట్రై చేస్తూ ఉన్నాను. సో దోసపిండి కొంచెమే ఉంది. సో దాంట్లోకి చిన్నగా చాప్ చేసిన ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అండ్ దాంతోపాటు చిన్నగా చాప్ చేసిన కొత్తిమీర ఉంటుంది కదా, సో కొత్తిమీర అండ్ దాంతోపాటు కొంచెం జీలకర్ర వేసేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ వేసేసినాక మంచిగా మిక్స్ చేసేసేయాలి. కొంచెం కొత్తిమీర నేను ఎక్కువే తీసుకున్నాను, అంటే మంచిగా గ్రీన్ కలర్లో బాగుంటుంది కదా అండ్ that మంచిది కదా. సో దానికోసమని ఇంకా అవన్నీ తీసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సో ఆల్రెడీ దోసపిండి మిగిలింది కాబట్టి దీంట్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కదా, మీరు కనుక వేయలేదు అంటే ఒక్కసారి వేయండి.
సో ఇవన్నీ వేసేసి ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక్క 1 మినిట్ అలా పక్కన పెట్టేసేయాలి, కొంచెం సెట్ అవ్వడానికి టైం ఇవ్వాలి కదా. సో అవన్నీ మంచిగా మిక్స్ అయిపోతాయి. సో ఇప్పుడు వీటిని ఏంటంటే కావాలంటే దీంట్లోకి మీరు పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, సో శనగపప్పుని కొంచెం అలా నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా, సో హాఫ్ అన్ అవర్ అయినా ఒక 45 మినిట్స్ అన్నా అలా నానబెట్టేసి దీంట్లోకి యాడ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందని చెప్పింది తనైతే. సో నేనేం చేశానంటే ప్రజెంట్ ఆ టైంకి నా దగ్గర శనగపప్పు లేదు, కొంచెమే ఉండింది. సో అది కర్రీలో మనం పోపులో వేసేస్తాం కదా, సో అలా అయిపోయింది. సో ఇంకా వేయలేదు అన్నట్టుగా నేను సర్లే ఒక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేయకపోతే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు కదా, అంటే అదేం మెయిన్ ఇంగ్రీడియంట్ కాదు కదా అన్నట్టుగా నేను వేయలేదు. అండ్ లాస్ట్లో కొంచెం సాల్ట్ టేస్ట్ చూస్తే తక్కువ ఉన్నట్టు అనిపించింది, సో కొంచెం వేసేసాను. సో ఇవన్నీ వేసేసినాక కలిపేసి కొంచెం పక్కన పెట్టేసేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకా మనం స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఎలాగైతే బజ్జీలైనా బోండాలైనా ఎలా ఫ్రై చేస్తామో ఆయిల్ డీప్ ఫ్రై అలా చేసేసేయాలి. సో దానికోసమని ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేశాను. సో బాండి పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేయడమే. సో నేను ఎక్కడ మిస్టేక్ చేశానో నాకు తెలీదు, బట్ మీరే చెప్పాలి ఇది హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అని.
అంటే మరీ పిండి ఏమన్నా లూజ్‌గా ఉండడం వల్లో, లేదంటే మరి శనగపప్పు మెయిన్ ఇంగ్రీడియంట్ అయినా అది యాడ్ చేయకపోవడం వల్లో నాకైతే అర్థం కాలేదు.
అంటే నాకు అంటే అర్థం కాలేదు అసలు ఎక్కడ మిస్టేక్ అయింది, ఎందుకు ఇలా అయ్యింది అన్నట్టుగా నాకేం అర్థం కాలేదు.
కానీ అంటే
అంటే నాకెందుకు ఇది ఫ్లాప్ లాగా అనిపించింది, బట్ మీరే చెప్పాలి ఇది హిట్టా ఫ్లాపా అని. సో ఆయిల్ వేసేసుకున్నాను, కొంచెం మంచిగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటాం కదా. కొంచెం ఆయిల్ హీట్ అయినాక ఇంకా నేను చిన్న చిన్నగా మనము పకోడీ ఎలా వేస్తాము బజ్జీలు పకోడీ సేమ్ అలాగే వేసేద్దామని కొంచెం మరీ అంత చిన్న కాకపోయినా మీడియం సైజులో కొంచెం కొంచెం స్పూన్తో నేను వేసేస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఆయిల్ హీట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో మంచిగా హీట్ అయినాకే వేయాలి కదా. సో ఇక్కడ స్పూన్తో కొంచెం కొంచెం వేసేస్తూ ఉన్నాను. ఆయిల్ బాగానే హీట్ అయ్యింది, సో వేసేసాను, అంత బాగానే ఉంది. తర్వాత ఏమైందంటే మీరు వీడియోలో చూడండి ఏమైంది అనేది. సో ఇక్కడ వేసేస్తా ఉన్నాను. దీంట్లో కనుక మనం ఏదన్నా మైదా పిండి లేదంటే శనగపిండి అలా ఏమన్నా ఉండి మంచిగా మిక్స్ చేసేసుకుంటే బాగుండని నాకు తర్వాత అనిపించింది. బట్ వేసేసినాక ఇంకేం చేస్తాను చెప్పండి. నాకు రెండు వాయిలు వేయగానే అర్థమైపోయింది ఇంకా ఇది మన వల్ల సెట్ అవ్వదు మనకు అన్నట్టుగా. బాగానే ఫ్రై అవుతూ ఉన్నాయి, మరి మధ్యలో ఏమైందో సరిగ్గా తెలియదు. ఇంకా నేను ఇంకా అంటే కొంచెం ఒక సైడ్ మనకు ఫ్రై అయినాక ఇంకా మనం తీసే గరిటె ఉంటుంది కదా, దాన్ని రెడీగా పెట్టుకున్నాను ఇంకా తీసేద్దాము అన్నట్టుగా. బట్ దీంట్లో ఎక్కడ ఏమైంది తెలియదు కానీ ఆయిల్ అసలు ఎంతగా పీల్చేస్తుందంటే పిండితే మామూలుగా మనం హాస్టళ్ళలో బొండాలు పెడితే ఎలా ఉంటుంది, ఆ పిండితే ఇట్లా ఆయిల్ దారలాగా వచ్చేస్తూ ఉంటుంది కదా, సేమ్ సిచ్యువేషన్ బాబోయ్ అసలు. చూడండి మొత్తం అతుక్కుపోయినాయి, అస్సలు రావట్లేదు. నాకైతే అనిపించింది అంటే గట్టిగా పట్టుకోపోతే వచ్చి ఫేస్ మీద పడతాయో లేదంటే మొత్తం చల్లిపోతాయేమో అన్నట్టుగా అనిపించింది నిజంగా. సో చూడండి, అందుకే గట్టిగా ఒక చేత్తో పట్టుకొని పీకేస్తా ఉన్నాను, అస్సలు రావట్లేదు.
మేబీ కొంచెం చిన్న చిన్నగా వేసాను కదా, అంటే మనం వేసేటప్పుడు కొంచెం పక్కన పిండి ఉండి లైట్గా పడతా ఉంటుంది కదా, సో అలా చిన్నగా వేసిందేమో బాగుంది. అండ్ ఇక్కడ చూడండి, ఈ గరిటె తీసే గరిటెకి అతుక్కుపోయింది, అసలు అస్సలు రావట్లేదు. నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, అనవసరంగా పిండి వేస్ట్ అయిపోయిందేమో అన్నట్టుగా అనిపించింది. సరేలే, ఇది ఫస్ట్ వాయి కదా, మేబీ ఆయిల్ సరిగ్గా హీట్ అవ్వలేదో లేదంటే పిండిలో కొంచెం మిక్స్ అవ్వడానికి టైం పడుతుంది కదా అనుకున్నాను. సో సర్లే అని ఇంకోసారి సెకండ్ వాయి కూడా వేసేస్తా ఉన్నాను ఇక్కడ. సో సెకండ్ వాయి వేసేటప్పుడు ఇంకా అర్థమైపోయింది మనకి, ఇది మనకిది కాదు, మనకు రానిది అస్సలు ట్రై చేయొద్దు అని మాత్రం బాగా అర్థమైపోయింది. అంటే ఇలాంటివి కరెక్ట్గా చేస్తే కొందరికేం కరెక్ట్గా కుదురుతాయి, బట్ నేను ఎక్కడ మిస్టేక్ చేశానో నాకైతే అర్థం కాలేదు. బట్ అట్టర్ ఫ్లాప్ అయిపోయిందండి నిజంగా. సో సెకండ్ వేసాను. సెకండ్ వేసేసినాక చాలాసేపు వెయిట్ చేశాను, అంటే మనకు అప్పుడే అర్థమైపోతుంది కదా బాగానే ఫ్రై అయ్యాయి అన్నట్టుగా. మామూలుగా అయితే ఏదైనా వేసినాక కొంతసేపటికి అదే పైనకి లేస్తుంది కదా, అంటే కొంచెం పైన ఇట్లా తేలుతున్నట్టుంటే అప్పుడు మనం తీస్తాం కదా. బట్ దీనికి అంత టైం లేదండి బాబోయ్, అస్సలు పైనకి తేలట్లే, అతుక్కుపోయినాయి. ఒక ఫెవిక్విక్ పెడితే ఎంత కరెక్ట్గా అతుక్కుపోతాయో సేమ్ అలాగే అతుక్కుపోయినాయి. అండ్ ఒక్కొక్కటి ఏం బాగానే వచ్చింది, ఒక్కొక్కటి అస్సలు రావట్లేదు. అండ్ ప్యాన్కి మొత్తం అతుక్కుపోయి ఫుల్ గట్టి గట్టిగా అయిపోయి, అంటే ఫస్ట్ వాయి వేసినప్పుడేమో బాగుంటుంది, అది అతుక్కుపోతే ఓకే. సెకండ్ వేసినప్పుడు ఆల్రెడీ కొంచెం ఉండుంటే అది నల్లగా మాడిపోయినట్టుగా అవుతా ఉంది. ఆ పక్కన మీకు చూస్తూ ఉంటే అర్థమైపోతుంది కదా ఎడ్జ్లో. సో అలా ఉండింది నిజంగా, అనవసరంగా చేసినానులే అనిపించింది. సేమ్ ఇంకా పిండి ఇలాగే ఉండిపోతుంది కదా, ఈ పిండిని ఇంకా ఏం చేద్దాంలే బాబోయ్ అని అనుకుంటా ఉంటే నాకు ఒక మంచి థాట్ వచ్చింది. అదేంటనేది మీకు చూపిస్తాను. సో ఇలా వేసేసాను కదా, ఇదంతా వేసేసినాక అసలు ఒక సైడ్ ఏమో కాలుతుంది, ఇంకో సైడ్ ఏమో అస్సలు కాలట్లేదు. సరే ఇంకో సైడ్ ఫ్లిప్ చేద్దాం అని అనుకుంటే ఏమైందంటే ఆల్రెడీ కాలున్నదేమో మాడిపోవడానికి ఛాన్స్ ఉంది, మళ్ళీ పెట్టినా అతుక్కుపోతుంది అసలు. అయ్యో బాబోయ్ ఏంటిది ఇలాంటి బాబోయ్ ఎందుకురా అనిపించింది నాకైతే. బట్ ఇంకా ఎలాగో వేసేసాం కదా తప్పదు. సో ఇలా అయిపోయాయని చూడండి, ఇవే నా పులి బొంగరాలు, చూడండి ఎలా ఉన్నాయో అసలు. సో ఇంకా నేను ఏం చేశాను, నైట్కి ఇట్లయితే కాదని చెప్పి సేమ్ పిండిలో కొంచెం అలా క్యారెట్ అలా వేసేసి దీన్ని ఇంకా కొంచెం దోశలాగా చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో దానికోసమని దోశ ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇది నైట్ చేస్తూ ఉన్నాను. సో అది వచ్చేసి ఈవినింగ్ అలా స్నాక్స్ లాగా తిందాంలే అనుకొని చేస్తే అది ఫ్లాప్ అయిపోయిందని చెప్పాను కదా. సో ఇక్కడ నేను ఇంకొంచెం తిక్కుగా, అంటే మనం అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కొంచెం పిండి తిక్కుగా అయిపోతుంది కదా, సో అలా దాంట్లోకి కొంచెం క్యారెట్, తురిమిన క్యారెట్ ఉంటుంది కదా, సో దాన్ని ఇంకా నేను దోశలాగా చేశాను. దోశలు నిజంగా చాలా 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 బాగా వచ్చాయి. అనవసరంగా 2 వాయిలు వేసానే అన్నట్టుగా అనిపించింది నిజంగా. దోశలు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ ఇదే కాదు, మనకి ఇంట్లో దోశ పిండి అయినా లేదంటే ఇడ్లీ పిండి, దోశ పిండి మిగిలితే మనం ఖచ్చితంగా దోశలే చేస్తాము, లేదంటే పొంగనాలు అలా చేసుకోవచ్చు, లేదు అంటే పునుగులు కూడా చేసుకోవచ్చు. బట్ ఇడ్లీ పిండి అనేసరికి మిగిలితే నేనైతే పర్సనల్గా నేను ఇడ్లీ పిండి మిగిలితే ఇడ్లీ ముందు అయితే ఇడ్లీ చేయడమో లేదంటే అంటూ వేస్తారు కదా, నాకైతే అది ఇష్టం. బట్ మా హస్బెండ్ మా బాబు అస్సలు తినరు. సో దానికోసమని నేను చేయను. బట్ ఇలా దోశ వేసుకుని తినండి, ఆ ఇడ్లీ కంటే భలే టేస్ట్గా ఉంటుంది నిజంగా, చాలా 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 బాగుంటుంది. బట్ ఏంటంటే ఇడ్లీ పిండితో వేసేటప్పుడు కొంచెం అది ఏంటంటే మనకి మొత్తం మినప్పిండి ఎక్కువ అండ్ రవ్వ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటుంది కదా. సో దానివల్ల త్వరగా కలర్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని చూసుకొని మంచిగా వేసేసుకోవాలి. సో ఇంక ఇక్కడ ఫ్లిప్ చేసేసాను. సో చూడండి చాలా బాగున్నాయి నిజంగా. మాకైతే నార్మల్ దోశల కంటే ఇలా మిగిలిపోయిన దాంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఆనియను, క్యారెట్ అలా వేసి చేసిన దోశలు అంటే మాకు చాలా ఇష్టము. మా బాబు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా హస్బెండ్ కూడా ఈ టేస్టే బాగుంది అనేసరికి నేను ఇంకా అదే ఫిక్స్ అయిపోతాను. చాలా బాగుంటాయి. సో ఒక దోశ వేసేసాను, ఇంకో దోశ. ఫస్ట్ దోశ అయితే కొంచెం మెత్తగా, అంటే ఏమంటారంటే త్వరగా అడుగంటిపోయేటట్టుగా అట్లా ఉంటుంది. బట్ సెకండ్ది పర్లేదు, బాగానే వచ్చింది. సో ఇలా అయిపోయిందండి మాది నిజంగా. సో మీరు ఏమైనా పిండి మిగిలితే మాత్రం అస్సలు వేస్ట్ చేయకుండా ఇలా దోశ ఇడ్లీ చేసుకుంటే చాలా చాలా బెటరు. లేదంటేనా అంతే, ఇంకా ఇట్లా పులి బొంగరాలు, ఆ బొంగరాలు, ఈ బొంగరాలు అంటే టైం వేస్ట్ అయిపోతుంది. సో దాని నుంచి చెప్పాను కదా, పిండుతూ ఉంటే ఆయిల్ మంచిగా దార కారుతూ ఉంది. ఫస్ట్ ఆయిల్ పిండక ముందు ఫస్ట్ నోట్లో వేసుకున్నాను. తింటా ఉంటే ఎట్లుందంటే ఆయిల్లో అద్దుకొని తింటే ఎలా ఉంటుంది సేమ్ డిట్టో అలాగే ఉంది టేస్ట్. అసలు అనవసరంగా చేసి మళ్ళీ ఆయిల్ కూడా ఎంత పీల్చుకుంటున్నాయంటే అవి, అంటే మరి ఎందుకు అంత పీల్చుకున్నాయో నాకైతే అర్థం కాలేదు. మేబీ దోసపిండి అలాగే ఉంటుందేమో అని నాకు తర్వాత అనిపించింది. ఫస్ట్ టైం కదా నేను చేసింది. ఇలాంటి కొన్ని ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ టైం ఇలాంటి చేయడానికి మనకి ఇంకా భయంగా ఉంటుంది, చెయ్యొద్దు అన్నట్టుగా ఫిక్స్ అయిపోతాం కదా. సో అలా ఉండేది నిజంగా. సో ఇంకా నేను దీన్ని దోశలు చేసేసుకొని నైట్ డిన్నర్గా ఇవే తినేసాము అందరం కూడా. చాలా చాలా బాగున్నాయి, ఇవే టేస్ట్ బాగున్నాయి నిజం చెప్పాలంటే. సో ఇంకా దోశలు తినేసాము. అంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, మీకు సబ్స్క్రైబ్ బటన్ నొక్కగానే బెల్ ఐకాన్ అనేది ఎనేబుల్ అవుతుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అండ్ thank you అండి.